హలో అండి, welcome back to Kondapalli vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి పూరీలు సాఫ్ట్గా అండ్ మెత్తగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చూడండి, నేను ముక్కలు చేస్తుంటే ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉందో మీరు కూడా చూసి ట్రై చేసేయండి. చాలా చాలా సాఫ్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. లైక్ చేయడం మట్టికి మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు ఎంత పిండి కావాలో అంత తీసుకోండి. మనకు ఎంత పిండి అవసరం అవుద్దో, మనం ఎన్ని పూరీలు చేసుకోవాలి సరిపోవడానికి పిండి తీసుకుంటామో అంత తీసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, అంటే మనం తీసుకున్న పిండికి సరిపడేంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. హీట్ ఎక్కిన వాటర్తో అయినా కలుపుకోవచ్చు. నేను మామూలు వాటర్తోనే కలుపుతున్నాను, ఎందుకంటే నాకు ఇలా మామూలు వాటర్తో కలిపితేనే చాలా ఈజీగా అయిపోద్ది. చూడండి, then దాంట్లో కొంచెం వెన్న వేస్తున్నాను, ఎక్కువ కాదు, ఒక్క హాఫ్ టూ స్పూన్ వేస్తున్నాను అంతే. కావాలంటే మీరు పెరుగు వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే పిండి చాలా మెత్తగా ఉండిద్ది, పూరీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి కూడా బాగా తొందరగా కలుపుకోవడానికి ఉండిద్ది, చాలా సాఫ్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. వెన్నేస్తే మట్టికి చాలా సాఫ్ట్గా వచ్చిద్ది. పెరుగు కూడా వేసుకోవచ్చు, వెన్న కన్నా పెరుగు వేస్తేనే చాలా టేస్టీగా ఉండిద్ది. తర్వాత ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే పూరీల పిండి బాగా మెత్తగా కలుపు కలుపుకోవచ్చు అన్నమాట. చూడండి, నా హ్యాండ్కి ఏ మాత్రం పిండి అనేది తగలలేదు, అంత సాఫ్ట్గా ఉండిద్ది. సాగుతూ ఉండాలి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం పూరీ చేసినప్పుడు పిండి అనేది సాగుతూ ఉండాలి. అప్పుడే పూరీలు చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. పూరీల్లో ఆలు కర్రీ కుర్మా కర్రీ అయితే సూపర్గా ఉండిద్ది. తీసాను కానీ స్టార్టింగ్ నుంచి వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా మనం పూరీలు ఫ్రై చేసేద్దాం. ముందుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పూరీని ప్రెస్ చేసుకుందాం.
నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నేను కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మీరు పెరుగైనా వేసుకోవచ్చు, వెన్నైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పెరుగేస్తే టేస్ట్ వచ్చిద్ది, వెన్న వేస్తే మట్టికి సాఫ్ట్గా ఉంటాయి. పూరీలు మట్టికి ఇలా పిండి కలుపుకుంటే చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉండిద్ది. ఫస్ట్ సాగుతూ ఉండాలి పిండి, అప్పుడే బాగా వచ్చిద్ది. ఇలా ఒక్కొక్క పూరీనైతే ఫ్రై చేయండి. చాలా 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 టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇలా అయితే. చూడండి. అండ్ మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియో చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. అండ్ ఏ వీడియోలో ఏమైనా మీకు నచ్చకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా టేస్టీగా ఉండిద్ది. నేను మీకు ముక్కలు చేసి కూడా చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేసేయండి. Please subscribe our channel. Thank you for watching.